వెంకట్ ఫౌండేషన్ 10 సంవత్సరాల సెలబ్రేషన్ సందర్భంగా కరీంనగర్లోని బాలగోకులం అనాథాశ్రమంలో రెడ్ క్రాస్ వెంకట్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో 50 మంది రక్తదాతలు రక్తాన్ని దానం చేశారు. 2014లో మొదలైన వెంకట్ ఫౌండేషన్ ప్రతి సంవత్సరం ఇలాగే నిర్వహిస్తున్నామని, ఫౌండేషన్ ద్వారా ప్రభుత్వ పాఠశాలల్లో ఉచిత నోట్బుక్స్, బ్యాగ్స్ అందిస్తున్నామని తెలిపారు. మా వెంకట్ ఫౌండేషన్లో 40 మంది అనాథ పిల్లలు ఉన్నారని, వారికి విద్యతో పాటు ఉచిత నివాసం కల్పిస్తున్నామని ఫౌండేషన్ చైర్మన్ వెంకట్ తెలియజేశారు.
వెంకట్ ఫౌండేషన్ సందర్భంగా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ కరీంనగర్ వారికి బ్లడ్ డొనేషన్ క్యాంపు ఏర్పాటు చేసి మాకు ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ప్రతి సంవత్సరం ఎప్పుడు అవసరం ఉన్నప్పుడు కూడా వారు తెలియజేయగానే క్యాంప్ చేసి మాకు సహాయం చేస్తున్నారు. వారికి సర్వతా కృతజ్ఞత చేస్తున్నాం. రక్తదానం అనేది చాలా మంచి దానం, ఎటువంటి ఖర్చు లేని దానం. మన శరీరంలో 5 నుంచి 6 లీటర్ల రక్తం ఉంటుంది. దానిలో మనకు బ్రతకడానికి కావాల్సింది 4 నుంచి 5 లీటర్లు మాత్రమే. ఒక 1000 ml అంటే 1 లీటర్ ఎక్స్ట్రా ఉంటుంది దేవుడు మనకి ఇచ్చింది. దాంట్లో మనం తీసుకునేది 350 to 450 ml మాత్రమే తీసుకుంటున్నాం. కాబట్టి శరీరానికి ఎటువంటి నష్టం జరగదు. దానివల్ల ఇంకా లాభమే ఉంటుంది. కాబట్టి ఎందుకంటే ఫ్యూచర్లో క్యాన్సర్ రాకుండా కానీ, డయాబెటీస్ తక్కువ కానీ, హైపర్టెన్షన్ తక్కువ కానీ ఇటువంటి హెల్ప్ కూడా జరుగుతుంది. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు మంచి. ఇలాగే ఈ బ్లడ్ మేము తీసుకుపోయిన తర్వాత బ్లడ్ బ్యాంక్లో HIV, hepatitis B, hepatitis C, malaria, VDR ఇటువంటి టెస్టులు చేసి ఎవరికైతే నెగిటివ్ ఉంటేనే వారి బ్లడ్లే మేము యూజ్ చేస్తాం. ఒకవేళ పాజిటివ్ ఎవరికి ఉన్నట్టయితే వారికి పర్సనల్గా ఫోన్ చేసి ఇట్లా ఉంది అని చెప్పి కౌన్సిల్ చేసి ఎక్కడెక్కడైతే పోవాలనో అక్కడ ట్రీట్మెంట్ కోసం కూడా మేము ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే ఇప్పుడు ఇచ్చిన వారికి మేము సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరుగుతుంది, ఒక కార్డు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ కార్డు ద్వారా సంవత్సరం లోపల వారికి ఎవరికైతే అవసరం ఉన్నదో వాళ్ళ ఫ్యామిలీకి ఎవరికైనా అవసరం ఉన్నా కూడా మేము ఒక రక్తం యూనిట్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి కార్యక్రమానికి ముందు ముందు చేయాలని కోరుకుంటూ ముగిస్తాం. Thank you very much.